ప్రతిరోజు మహాకవి బమ్మెర పోతనామాత్య శ్రీమద్భాగవత కథలు రామకృష్ణ మఠం హైదరాబాద్ ప్రచురణ ఆధారంగా. వేదాలు వెయ్యిసార్లు చదివినా లభ్యం కాని ముక్తి భాగవతాన్ని ఒక్కసారి పఠిస్తే ముక్తి లభిస్తుంది. సాక్షాత్ భగవత్ స్వరూపుడైన ఋషభుడు. రాకుమారుడైన ప్రియవ్రతుడు నారద మహర్షికి ప్రియ శిష్యుడు. ఒకసారి అపూర్వమైన సత్రాయాగం చెయ్యాలనే ఉద్దేశంతో దీక్ష వహించాడు. తండ్రి స్వయంభువ మనువు రాజ్యపాలన చేయమని కొడుకును ఆజ్ఞాపించాడు. కానీ దానివల్ల రాగద్వేషాలు పెరిగి భగవద్జ్ఞానం పోతుందనే భయంతో ప్రియవ్రతుడు ఒప్పుకోలేదు. ఈ సంగతి బ్రహ్మదేవుడికి తెలిసింది. ఆయనకు రాజ్యపాలన మీద మనస్సు పుట్టించాలని నిర్ణయించుకొని బయలుదేరి గంధమాదన పర్వతలోయల్లో ఉన్న ప్రియవ్రతుడు, నారదుడు, స్వయంభువ మనువుల దగ్గరికి వచ్చాడు. వచ్చి ప్రియవ్రతుడితో విష్ణుమూర్తి మాటలుగా ఆయన శాసనంగా కొన్ని విషయాలు చెప్పాడు. మనమంతా సర్వేశ్వరుడు నడిపించినట్లు నడుస్తున్నాం. శరీరాన్ని ధరించటం, ప్రారబ్ధాన్ని అనుభవించటం ఎవరూ తప్పించుకోలేరు. ఇంద్రియ నిగ్రహం లేకుండా అడవికి పోయినా సంసార బంధం ఉన్నట్లే. ఇంద్రియ నిగ్రహం కలిగి ఆత్మస్వరూపం తెలిసి బ్రహ్మనిష్ట కలిగిన వారికి గృహస్థు అయినా మోక్షం లభిస్తుంది. నువ్వు కూడా భగవంతుడు నీకు కలిగించిన భోగాలను అనుభవించు. వీటి పట్ల సంగం లేకుండా ప్రవర్తిస్తూ ముక్తిని పొందు అన్నాడు బ్రహ్మదేవుడు. ప్రియవ్రతుడు బ్రహ్మ సలహాను గౌరవంతో అంగీకరించాడు. ఇలా చెప్పి బ్రహ్మ వెళ్ళిపోయాడు. స్వయంభువ మనువు తన కొడుకు ప్రియవ్రతుడికి పట్టాభిషేకం చేసి అరణ్యానికి వెళ్ళాడు. బ్రహ్మ చెప్పిన ప్రకారం ప్రియవ్రతుడు రాజ్యపాలన చేస్తున్నాడు. విశ్వకర్మ ప్రజాపతి కుమార్తె బర్హి బర్హిష్మతిని వివాహం చేసుకున్నాడు. ఆమె వల్ల పది మంది కొడుకులను ఒక కూతురును పొందాడు. కొడుకుల పేర్లు అగ్నిద్రుడు, ఇద్మజిహ్వుడు, యజ్ఞబాహువు, మహావీరుడు, హిరణ్యరేతువు, ఘృతకృష్టుడు, సవనుడు, మేధాతిథి, విధిహత్రుడు, కవి. కూతురు పేరు ఊర్జస్వతి. కొడుకుల్లో కవి, మహావీర, సవనులు బాల్యం నుండి పరమహంసలయ్యారు. మనసులో భగవత్ సాక్షాత్కారం పొందాడు. ప్రియవ్రతుడికి ఇంకో భార్య వల్ల ఉత్తముడు, తామసుడు, దైవతుడు అనే ముగ్గురు కొడుకులు కన్నారు. వారు చాలా గొప్పవారై మన్వంతరాలకు అధిపతులయ్యారు. ఈ ముగ్గురు పరమహంసలైన కవి, మహావీర, సవనుల స్థానాన్ని పొందారు. ఇలా ప్రియవ్రతుడు పదకొండు కోట్ల సంవత్సరాలు రాజ్యాన్ని పాలించాడు.
ఇలా రాజ్యాన్ని చక్కగా పాలిస్తున్నప్పుడు ఒకనాడు ఒక అతి మానుషమైన పని చేశాడు. సూర్యుడు మేరు పర్వతానికి ఒకవైపున చీకటి పడిపించే కనిపించే సందర్భంలో ఆ చీకటిని పోగొట్టడానికి సూర్యుడి రథంతో సమానమైన వేగం తేజస్సు కలిగిన రథాన్ని ఎక్కి రాత్రులను పగలుగా చేస్తే చేస్తానని ఏడు రోజుల పాటు రెండో సూర్యుడిలాగా రథాన్ని పోనిచ్చాడు. రథచక్రం తాకిడికి భూమి మీద గోతులు ఏర్పడ్డాయి. అవే సప్త సముద్రాలయ్యాయి. ఆ సముద్రాల మధ్య భాగం ఏడు ద్వీపాలయ్యాయి. మేరు ద్వీపం చుట్టూ ప్రియవ్రతుడు తన రథంతో ఏడుసార్లు ప్రదక్షిణం చేశాడు. కాబట్టి సముద్రాలు, ద్వీపాలు సప్త సంఖ్యలో వచ్చాయి. ఆ సప్త ద్వీపాలు జంబూ ద్వీపం, ప్లక్షద్వీపం, శాల్మాలి ద్వీపం, కుశద్వీపం, క్రౌంచ ద్వీపం, శాఖద్వీపం, పుష్కర ద్వీపం. వీటిలో జంబూ ద్వీపం లక్ష యోజనాల పరిమితి ఉంది. అక్కడ నుండి ఒక్కొక్క ద్వీపం ముందు దాని కంటే తరువాత రెండు రెట్లు పెద్దగా ఉంటుంది. ఇక సప్త సముద్రాలు ఇవి: లవణ సముద్రం, ఇక్షు సముద్రం, సురా సముద్రం, కృత నేతి సముద్రం, పాల సముద్రం, దధ సముద్రం, జల సముద్రం. సముద్రాలు ద్వీపాలకు అగర్తలలాగా ఉన్నాయి. సముద్రాలు ద్వీపాలు ఒకదానితో ఇంకొకటి కలిసిపోకుండా సరిహద్దులు పెట్టినట్లు వరుస తప్పకుండా ఏర్పడటం చూసి సకల జీవులు బిస్తుపోయాయి. ప్రియవ్రతుడు తన ఏడుగురు కుమార కుమారులైన అగ్నిద్రుడు, ఇంద్రజిహ్నుడు, యజ్ఞబాహువు, హిరణ్య హిరణ్య హిరణ్యరేతుడు, ఘృతకృష్ణుడు, మేధాతిథి, నీతిహోత్రుడును ద్వీపాలకు పరిపాలకులుగా నియమించాడు. కుమార్తె ఊర్ ఊర్జస్వతిని శుక్రాచార్యుడికిచ్చి పెళ్లి చేశాడు. వారి కూతురు దేవయాని క్రమేపీ ప్రియవ్రతుడికి సంసారం మీద విరక్తి కలిగింది. విరాగి అయ్యాడు. కొడుకులకు రాజ్యాన్ని ఇచ్చాడు. భార్యను విడనాడాడు. సూర్యుడికి రెండవ సూర్యుడిలాగా వెలుగొందిన ప్రియవ్రతుడు చివరకు శ్రీహరిని ధ్యానించడానికి గంధమాదన పర్వతానికి వెళ్ళాడు. ఆ తర్వాత అగ్నిద్రుడు జంబూద్వీపాన్ని పరిపాలించి ప్రఖ్యాతికి ఎక్కాడు. సంతానం కోసం బ్రహ్మదేవుడిని ప్రార్థించాడు. బ్రహ్మ సంతోషించి పూర్వచిత్తి అనే అప్సరసను అగ్నిద్రుడు దగ్గరికి పంపాడు. ఆమెను చూసి అగ్నిద్రుడు కామపరవశుడయ్యాడు. తనతో కలిసి తపస్సు చేయమని, సంసారం చేయమని కోరాడామెను. పూర్వచిత్తి అంగీకరించింది. లక్ష సంవత్సరాలు అతడితో కలిసి ఉండి స్వర్గభోగాలను అనుభవించింది. వారికి నాభి, కింపురుషుడు, హరివర్ధుడు, ఇలావృతుడు, రమ్యకుడు, హిరణ్య హిరణ్యయుడు, కురుడు, భరద్వాజుడు, భద్రాజుడు, కేతుమలుడు అనే తొమ్మిది మంది కుమారులు పుట్టారు. ఆ తర్వాత పూర్వచితి పిల్లల్ని అగ్నిధ్రుడు వదిలి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయింది. ఆమెని తలపోస్తూ అగ్నిధ్రుడు కూడా పిల్లలకు రాజ్యాన్ని అప్పచెప్పి బ్రహ్మలోకానికి వెళ్ళాడు. ఆయన తొమ్మిది మంది కొడుకులు మేరు కుమారులను వివాహం చేసుకున్నారు. అగ్నిధ్రుడు కొడుకైన నాభి తన భార్య మేరుదేవితో కలిసి వాసుదేవుడిని కొలిచారు. ఆయన నాభిమేరుదేవులకు ప్రత్యక్షమయ్యాడు. వారాయనను పరిపరి విధాలుగా స్తుతించారు. ఆయన లాంటి కొడుకు కావాలని నాభి అతడి పక్షాన ఋత్విక్కులు భగవంతుడిని కోరారు. నాభి భార్య మేరుదేవి దేవికి తాను జన్మిస్తానని చెప్పి అంతర్ధానమయ్యాడు. అన్నట్లే నాభి నాభి మీద దయతో మేరుదేవి గర్భాన ప్రవేశించాడు. వృషభుడు తన పేరుతో ఆమె ద్వారా అవతరించాడు. శ్రీమన్నారాయణుడు చాలా గొప్పవాడయ్యాడు. ఇంద్రుడు వృషభుడు మహిమ మహిమలను విని అసూయతో ఆయన రాజ్యంలో తీవ్రమైన అనావృష్టిని కల్పించాడు. అది తెలుసుకున్న వృషభుడు తన మాయలో రాజ్యం అంతటా సమృద్ధిగా వర్షం కురిపించాడు. నాభి కొన్నాళ్లకు కొడుకుకు రాజ్యాన్ని పూర్తిగా అప్పగించి బదరీకాశ్రమానికి వెళ్ళి శ్రీవారిలో లీనమయ్యాడు, ముక్తి పొందాడు. వృషభుడు జయంతి అనే కన్యను వివాహమాడాడు. ఆమె వల్ల భరతుడు మొదలైన వంద మంది కొడుకులను పొందాడు. ఎన్నో పురాలు, ఆశ్రమాలు, కొండలు, చెట్లు మొదలైన వాటితో నిండిన ఈ వర్షానికి అతడి భరతుడి పేరు మీద భరత వర్షం అనే పేరొచ్చింది. ఈ మహాభారత వర్షంలో వృషభుడు తన కొడుకులలో తొమ్మిది మందిని భూభాగాలకు వారి వారి పేర్లతో ప్రధానులుగా చేశాడు. మరో తొమ్మిది మంది భాగవత ధర్మాన్ని లోకంలో ప్రచారం చేయటానికి భాగవత ధర్మనిష్ఠులయ్యారు. మిగిలిన ఎనభై ఒక్క మంది తండ్రి ఆజ్ఞానుసారం యజ్ఞాలు చేస్తూ బ్రాహ్మణోత్తములయ్యారు. కొడుకులకు సమగ్ర సమస్త రాజ్యాన్ని ఇచ్చివేసి వృషభుడు బ్రహ్మవర్త దేశానికి వచ్చాడు. ఒకనాడు కొడుకులను దగ్గరికి తీసుకుని వారితో కోరికల మీద బుద్ధి పెట్టవద్దని, వృద్ధులను దీనులను ఆదుకోవాలని, పాపాలకు మూలమైన కామాన్ని కోరవద్దని, మోక్ష సాధనకు కావలసిన ఉపాయాలను అన్వేషించమని, సమస్త జీవుల పట్ల సానుభూతి చూపాలని, భగవంతుడి కథలను వినాలని, ఆధ్యాత్మ యోగం కలిగి ఉండాలని, భగవత్ విషయాలనే మాట్లాడాలని, సాత్విక స్థితిలో ఉండాలని, వీటన్నిటి ద్వారా లింగ శరీరాన్ని జయించి నిత్య శాశ్వత సుఖాన్ని పొందాలని బోధించాడు. అందరిలోకి పెద్దవాడైన భరతుడిని తండ్రిలాగా చూడమని చెప్పాడు. ఇంకా ఇలా అన్నాడు, విష్ణువు బ్రహ్మజ్ఞాన సంపన్నులైన బ్రాహ్మణులను ఆదరిస్తాడని, అందువల్ల మానవుడికి బ్రాహ్మణుడు దైవమని, బ్రాహ్మణుడితో సమానమైన దైవం లేడని, అగ్నిలో హోమం చేయటం కంటే బ్రాహ్మణులకు సమర్పించిన దానినే భగవంతుడు సంతోషంగా తీసుకుంటాడని అన్నాడు. బ్రాహ్మణులలో తాత్విక చింతన, మనోనిగ్రహం, బ్రహ్మేంద్రియ నిగ్రహం, సత్యసంధ తపస్సు, ఓరిమి ఉంటాయని, ఇవన్నీ ఉన్న బ్రాహ్మణుడు తనకు సద్గురువని, అలాంటి బ్రాహ్మణుల శరీరంలో అందుబాటులో ఉంటానని, బ్రాహ్మణులను భక్తితో పూజించడమే భగవంతుడిని ఆరాధించడమని అన్నాడు. సాక్షాత్ భగవత్ స్వరూపుడైన ఋషభుడు బ్రాహ్మణ జాతిని పూజించేవాడు ఈ భూమి మీద మోక్ష మార్గాన్ని తెలుసుకుంటాడని, ఇది సత్యమని స్పష్టం చేశాడు. ఆ తరువాత ఋషభుడు లింగ శరీరం నుండి విముక్తుడై మనస్సులో దేహాభిమానాన్ని విసర్జించాడు. ఇలా ఉండగా ఆయనున్న అడవిలో దావాగ్ని రవి రగిలి అడవి తగులబడి అందులో ఋషభుడి శరీరం కూడా దగ్ధమైంది. ఋషభుడు సకల వేదాలకు, లోకాలకు, దేవతలకు, బ్రాహ్మణులకు, గోవులకు పరమగురుడు, సాక్షాత్తు భగవానుడు. అలాంటి ఋషభదేవుడి చరిత్రే హరిభక్తికి తాత్పర్యం. సాక్షాత్తు విష్ణువైన ఋషభుడు తన శరీరాన్ని వదిలి లయమయ్యాడు. ఇలా ముగిసింది ఋషభదేవుడి అవతారం సశేషం. కృష్ణం వందే జగద్గురుం. రచన శ్రీ వనం జ్వాలా నరసింహారావు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.